భగవతే శ్రీకృష్ణాయ. సింహరాశివారు, ఈ వీడియో మీ కంటపడింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి పిలుపు. మీ జీవితంలో చాలా కాలంగా ఒక ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతోంది కదా, నేను నిజంగా ముందుకు వెళ్తానా? నా కష్టం ఎప్పుడైనా గుర్తింపు పొందుతుందా? ఇప్పుడు ఆ ప్రశ్నలకు దైవమే సమాధానం ఇవ్వబోతున్న సమయం ఇది. చేంజింగ్ పాయింట్, విధి మలుపు తిరిగే క్షణాలు. ఒంటరిగా ఉన్నప్పుడే ఈ వీడియో చూడండి, ఎందుకంటే ఈ మాటలు మీ లోపల దాగి ఉన్న నిజాన్ని తాకుతాయి, మీ మనసులో ఉన్న భారాన్ని బయటకు తీస్తాయి. మీ మీద ఇప్పుడే దైవ అనుగ్రహం ప్రారంభమైంది. ఇది ఊహ కాదు, ఇది గ్రహాల నిర్ణయం. ఈ వీడియో ప్రారంభించే ముందు కామెంట్లో తప్పకుండా ఓం గం గణపతయే నమః అని రాయండి, విఘ్నాలు తొలగి శుభారంభం కలగాలని. ఇప్పుడు సింహరాశివారి పూర్తి రాశి ఫలితాలు లోతైన నిజాలతో ప్రారంభిద్దాం.
సింహరాశివారి అసలు స్వభావం బయట కనిపించేది కాదు, లోపల దాగింది. సింహరాశివారు అంటే చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, వీరు గర్వంగా ఉంటారు, ఆధిపత్యంగా ఉంటారు, తమ మాటే నడవాలనుకుంటారు అని. కాని నిజంగా సింహరాశి వ్యక్తిని అర్థం చేసుకోవాలంటే వారి లోపలికి వెళ్ళాలి. మీరు బయటకు చాలా ధైర్యంగా కనిపిస్తారు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిలబడగలిగే శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది. కాని లోపల మాత్రం చాలా సున్నితమైన హృదయం ఉంటుంది. ఎవరైనా ఒక మాట అన్నా అది బయటకు చూపించకపోయినా లోపల మాత్రం చాలా లోతుగా తాకుతుంది. సింహరాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వీరు ప్రేమిస్తే సంపూర్ణంగా ప్రేమిస్తారు, నమ్మితే ప్రాణంగా నమ్ముతారు. కాని అదే నమ్మకాన్ని ఎవరైనా ద్రోహం చేస్తే ఆ బాధను మాటల్లో చెప్పరు, నవ్వులో దాచుకుంటారు. మీరు మీ జీవితంలో ఎన్నోసార్లు మీ విలువను తగ్గించుకున్న సందర్భాలున్నాయి. ఎందుకంటే మీ మనసు చాలా నిజాయితీగా ఉంటుంది. మీరు ఇతరుల్లా నటించలేరు. ఇది మీ బలం కూడా, మీ బలహీనత కూడా. గత కాలంలో ఎదురైన కర్మ ఫలితాలు మరియు మానసిక పోరాటం. గత కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు సింహరాశివారికి చాలా భారంగా గడిచాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాని పరిస్థితి. ఎంత నిజాయితీగా ఉన్నా అనుమానం ఎదురైన సందర్భాలు. మీరు చేసింది ఒకటి, మీపై వచ్చిన పేరు ఇంకొకటి. ఈ సమయంలో మీరు చాలాసార్లు నిశ్శబ్దంగా ఏడ్చారు. ఎవరితోనూ చెప్పుకోలేని బాధ మీ గుండెల్లోనే దాచుకున్నారు. కొంతమందికి కుటుంబం నుంచే అర్థం కాకపోవడం జరిగింది. కొంతమందికి ప్రేమలో మోసం ఎదురైంది. మరికొంతమందికి ఉద్యోగంలో అన్యాయం జరిగింది. ఇవి అన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు. ఇవి కర్మ ఫలితాలుగా మీ జీవితంలోకి వచ్చాయి. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ కష్టాలు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి. ఈ దశలో మీరు చాలా విషయాలు నేర్చుకున్నారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అనే జ్ఞానం మీకొచ్చింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు నుంచి విధి మలుపు తిరిగే గ్రహస్థితి. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు నుంచి సింహరాశివారి జీవితంలో గ్రహస్థితులు స్పష్టంగా మారుతున్నాయి. ఇప్పటివరకు మీపై ఉన్న నెగటివ్ ప్రభావాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. సూర్యుడు మీ రాశి అధిపతి. ఆ సూర్యుడే మీకిప్పుడు పూర్తి శక్తిని అందించబోతున్నాడు. మీరు ఎక్కడ ఆగిపోయారో అక్కడి నుంచే మళ్లీ ప్రారంభమవుతుంది. ఇది కొత్తగా మొదలయ్యే జీవితం కాదు, మీ అసలు శక్తిని తిరిగి పొందే సమయం. జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజులు మీ జీవితంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే రోజులు. మీకు అనిపించని ధైర్యం మీ లోపల్నుంచే బయటకొస్తుంది. ఇక మీరు ఎవరికోసం ఎదురుచూడరు. మీ నిర్ణయాలే మీ మార్గాన్ని నిర్ణయిస్తాయి. దైవ అనుగ్రహం ప్రారంభమైన సంకేతాలు. ఈ మధ్యకాలంలో మీకు కొన్ని విచిత్రమైన అనుభూతులు కలుగుతున్నాయా?
పాత జ్ఞాపకాలు మళ్లీ గుర్తుకురావడం, ఎప్పుడూ గుర్తురాని వ్యక్తులు కలల్లో రావడం, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరగడం, ఇవి అన్నీ దైవ అనుగ్రహం ప్రారంభమైన సంకేతాలే. మీ జీవితంలో మీకు తెలియకుండానే ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. మీపై నిందలు వేసినవారు నెమ్మదిగా దూరమవుతారు. మీకు చెడు చేయాలనుకున్న వారి ప్లాన్లు విఫలమవుతాయి. ఇది మీ ప్రతీకారం కాదు, ఇది దైవ న్యాయం. మీరు ఎవరినీ కష్టపెట్టలేదు. కాబట్టి ఇప్పుడు మీకు కష్టం పెట్టిన వారికి దైవమే సమాధానమిస్తోంది. ఉద్యోగం, కెరీర్ మరియు జీవన లక్ష్యం మార్పు. సింహరాశివారి కెరీర్ విషయంలో ఇప్పటివరకు ఒక స్పష్టత లేని పరిస్థితి ఉంది. మీకు సామర్థ్యం ఉంది, కానీ అవకాశాలు లేవు అనే భావన, లేగా అవకాశాలున్నా అవి మీకు సరిపడడం లేదు అనే భావన. జనవరి పదిహేను తర్వాత ఈ పరిస్థితి మారుతుంది. కొంతమందికి పాత ఉద్యోగం నుంచి కాల్ వస్తుంది. కొంతమందికి కొత్త బాధ్యత అప్పగించబడుతుంది. మరికొంతమందికి తమ జీవిత లక్ష్యం ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చేసే పని ఇప్పటివరకు కేవలం జీవనం కోసం, ఇక నుంచి అది మీ గుర్తింపుగా మారుతుంది. మీ పేరు మీ పని ద్వారా ఇతరులకు తెలిసే సమయం దగ్గరలోనే ఉంది.
ఆర్థిక పరిస్థితి, కష్టాల నుంచి స్థిరత్వం వైపు ప్రయాణం. సింహరాశివారి జీవితంలో డబ్బు ఎప్పుడూ ఒక విచిత్రమైన అంశం. డబ్బు వస్తుంది, కానీ నిలబడదు అనే అనుభవం చాలామందికుంది. మీరు కష్టపడతారు, మీ శ్రమకు తగిన ఫలితం రావాలి అనుకుంటారు. కానీ ఏదో ఒక అడ్డంకి మధ్యలో వచ్చి మీ ఆర్థిక స్థితిని అస్థిరంగా చేస్తుంది. గతకాలంలో మీరు చేసిన ఖర్చులు చాలా అవసరమైనవే. కుటుంబం కోసం, ఇతరుల అవసరాల కోసం మీరు మీ అవసరాలను పక్కన పెట్టారు. ఈ కారణంగా లోపల ఒక అసంతృప్తి పెరిగింది. నేను ఎంత చేసినా నాకు మిగిలేది ఏమీ లేదే అనే భావన. జనవరి మధ్య నుంచి ఈ పరిస్థితిలో స్పష్టమైన మార్పు మొదలవుతుంది. పాతగా నిలిచిపోయిన డబ్బు లేదా ఎక్కడో ఆగిపోయిన ఆదాయం నెమ్మదిగా మీ చేతికి రావడం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో డబ్బును ఎలా ఉపయోగించాలి అనే జ్ఞానం కూడా మీకొస్తుంది. అవసరం లేని ఖర్చుల నుంచి మీరు దూరంగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. ప్రేమ జీవితం, నమ్మకం, నొప్పి, నిజం. సింహరాశివారి ప్రేమ జీవితం చాలా లోతైనది. మీరు ప్రేమలో ఉన్నప్పుడు పూర్తిగా ఆ వ్యక్తిలో లీనమైపోతారు. కానీ గతంలో మీ ప్రేమను తక్కువగా తీసుకున్నవారు ఉన్నారు. మీ నిజాయితీని అర్థం చేసుకోనివారు ఉన్నారు. దీనివల్ల మీకు గాయాలు మిగిలాయి. కొంతమంది సింహరాశివారు ఇప్పుడు ప్రేమకు దూరంగా ఉన్నారు, ఎందుకంటే మళ్లీ బాధపడతామనే భయం. ఈ సమయంలో ఒక నిజం బయటకొస్తుంది. మీరనుకున్నట్టు కాదు, అసలు విషయం వేరుగా ఉందని తెలుస్తుంది. కొంతమందికి పాత ప్రేమ మళ్లీ సంప్రదిస్తుంది. మరికొంతమందికి కొత్త వ్యక్తి జీవితంలోకి వస్తాడు. కానీ ఈసారి మీరు భావోద్వేగాల కన్నా స్పష్టతకు ప్రాధాన్యమిస్తారు. కుటుంబ సంబంధాలు, దూరం తగ్గి దగ్గరయ్యే సమయం. కుటుంబం విషయంలో సింహరాశివారు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. అయినా కూడా మీ త్యాగాలెప్పుడూ గుర్తించబడలేదు అనే భావన ఉంది. మీరు మౌనంగా ఉన్నప్పుడు మీ బాధను ఎవరూ గమనించలేదు. దీనివల్ల మీరు లోపలే లోపల దూరమయ్యారు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. ఇంట్లో ఉన్న అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. మీరు ఎంత ముఖ్యమో ఇతరులకు అర్థమయ్యే సమయం ఇది. ఆరోగ్యం, శరీరానికన్నా మనసుకు చికిత్స అవసరం. గతకాలంలో మీ ఆరోగ్య సమస్యలు శరీరంతో సంబంధం ఉన్నవిగా కనిపించినా అసలు కారణం మనసే. ఎక్కువగా ఆలోచించడం, బాధలను దాచుకోవడం ఇవి మీ శక్తిని తగ్గించాయి. ఈ సమయంలో మీరు మీ మనసును శాంతింపజేయాలి. ఒంటరిగా కొంత సమయం గడపడం, ధ్యానం లేదా ప్రార్థన మీకు చాలా ఉపశమనం ఇస్తాయి. జనవరి తర్వాత మీ నిద్ర విధానం మెరుగుపడుతుంది. మనసు తేలికపడడంతో శరీర ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రహస్య శత్రువులు మరియు దైవరక్షణ. సింహరాశివారి జీవితంలో ఒక సమస్య ఎప్పుడూ ఉంటుంది. మీ మంచి చూసి అసూయపడే వ్యక్తులు. మీరు ఎవరికీ చెడు చేయరు, కానీ మీ వెలుగు కొంతమందికి భారమవుతుంది. ఈ సమయంలో మీకు తెలియకుండానే మీ వెనుక మాట్లాడిన వారు బయటపడతారు. కానీ మీరు వారితో పోరాడాల్సిన అవసరం లేదు. దైవం మీ తరపున వ్యవహరిస్తోంది. మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడింది. మీ మీద పడిన చెడు దృష్టి తొలగిపోతుంది. మీరు ముందుకు సాగడానికి ఇప్పుడు ఎలాంటి అడ్డంకి ఉండదు.
కొత్త ప్రయాణయోగం, విధి తీసుకెళ్లే మార్గం.
సింహరాశివారి జీవితంలో ప్రయాణమనేది కేవలం ప్రదేశం మారడం కాదు. ప్రయాణమంటే ఆలోచనల మార్పు, మనసు స్థితిలో వచ్చే పరివర్తన. ఈ మధ్య మీకు ఎక్కడికో వెళ్ళాలి, కొత్త ప్రదేశం చూడాలి, అక్కడ్నుంచి కొత్తగా ఆలోచించాలి అనే భావన ఎక్కువగా కలుగుతోంది. ఇది సాధారణ కోరిక కాదు, ఇది విధి పిలుపు. జనవరి తర్వాత కొంతమందికి ఉద్యోగ సంబంధిత ప్రయాణం, కొంతమందికి కుటుంబ అవసరాల వల్ల ప్రయాణం, మరికొంతమందికి ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ ప్రయాణం ద్వారా మీ జీవితంపై మీ దృష్టికోణం మారుతుంది. ఇప్పటివరకు మీరు అనవసరంగా బరువుగా మోసిన బాధలు ఇక్కడే వదిలిపెడతారు. ఈ ప్రయాణం మీకు కొత్త వ్యక్తులను పరిచయం చేస్తుంది. వారు మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తారు. ఆధ్యాత్మిక చైతన్యం, లోపల మొదలయ్యే మార్పు. సింహరాశివారు సహజంగా ఆధ్యాత్మికంగా బలమైనవారు. కానీ జీవన పోరాటంలో ఆ శక్తిని మర్చిపోయారు. ఇప్పుడు మళ్లీ మీ లోపల ఉన్న ఆ శక్తి మేల్కొంటోంది. దేవుడి గురించి ఆలోచనలు పెరగడం, పూజలు చేయాలనే కోరిక, మంత్రాలు వినాలనే ఆసక్తి, ఇవి అన్నీ ఆధ్యాత్మిక చైతన్యం ప్రారంభమైన సూచనలు. మీరు దేవుడిని అడిగింది ఇప్పటివరకు వస్తువులు కాదు. మీరు అడిగింది శాంతి, న్యాయం, మార్గదర్శనం. ఈ సమయంలో మీ ప్రార్థనలకు సమాధానం రావడం మొదలవుతుంది. కానీ అది మీ ఊహించిన విధంగా కాకపోవచ్చు, మీకు అవసరమైన విధంగా వస్తుంది. పాత తప్పుల నుంచి విముక్తి, కర్మబంధం తెరుచుకోవడం. సింహరాశివారు తమ తప్పులను ఎప్పుడూ దాచరు. తప్పు జరిగితే మనసులోనే తాము శిక్షించుకుంటారు. గతంలో మీరు చేసిన కొన్ని నిర్ణయాలు మీకు నష్టం తెచ్చాయి. అవి తప్పులా లేదా అనుభవాలా అనేది ఇప్పుడు అర్థమవుతోంది. ఈ సమయంలో మీ కర్మబంధం తెరుచుకుంటోంది. గతంలో చేసిన మంచి పనుల ఫలితం ఇప్పుడు మీకు చేరుతుంది. మీరు మోసపోయారు, కానీ మీరు మోసం చేయలేదు. ఇది మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఇకపై గతం మిమ్మల్ని బంధించదు. మీరు స్వేచ్ఛగా ముందుకు సాగగలుగుతారు. మీ మాటకు శక్తి పెరగడం, వాక్సిద్ధి ప్రారంభం. ఇప్పటివరకు మీరు మాట్లాడినా మీ మాటను ఎవరూ పట్టించుకోలేదు అనే భావన ఉంది. కానీ ఈ సమయంలో మీ మాటకు బలం వస్తోంది. మీరు చెప్పిన మాట సాకారమవుతుంది. మీ సూచనలు ఇతరులకు మార్గదర్శకంగా మారతాయి. ఇది వాక్సిద్ధి ప్రారంభ దశ. అందుకే మీరు మాట్లాడే మాటలపై ఇప్పుడు మరింత జాగ్రత్త అవసరం. కోపంలో చెప్పిన మాట నిజం కావచ్చు, అలాగే ఆశీర్వాదంగా చెప్పిన మాట అద్భుతాన్ని సృష్టించవచ్చు. మీ మాటలే మీ భవిష్యత్తును నిర్మించబోతున్నాయి. పేరు ప్రతిష్ట, గుర్తింపు దక్కే సమయం. సింహరాశి వారి జీవితంలో పేరు ప్రతిష్ట చాలా ముఖ్యమైన అంశం. మీరు పేరు కోసం పనిచేయలేదు, మీ పని నిజాయితీ కోసం చేశారు. కానీ పేరు మాత్రం ఇప్పటివరకు దూరంగా ఉంది. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీ పని కనిపిస్తుంది, మీ శ్రమ గుర్తించబడుతుంది, మీపై ఉన్న అపోహలు తొలగిపోతాయి, మీ గురించి నిజం బయటకు వస్తుంది. సమాజంలో మీ స్థానం బలోపేతమవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చిన విజయం కాదు. ఇది మీరు భరించిన ప్రతి నిశ్శబ్ద బాధకు
న్యాయం మీవైపు నిలిచే కాలం. సింహరాశివారు జీవితంలో ఎక్కువగా ఎదుర్కొన్నది అన్యాయం. మీరు చేసినది ఒకటి, మీకు దక్కింది మరొకటి. మీ మౌనం మీ బలహీనతగా కొందరు భావించారు, కాని అది మీ సహనం. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీరు అనుభవించిన ప్రతి అన్యాయం గమనించబడుతోంది. మీకు అన్యాయం చేసినవారు మీ ముందు నిలబడాల్సిన సమయం వస్తుంది. అది మీ చేతుల ద్వారా కాదు, కాలం ద్వారా జరుగుతుంది. మీరు న్యాయం కోరలేదు, కాని న్యాయం మిమ్మల్ని చేరుకుంటోంది. కోరిక నెరవేర్చే సమయం. అంతర్మనసు మాట వినబడుతుంది. ప్రతి సింహరాశి వ్యక్తి మనసులో ఒక కోరికను దాచుకుని ఉంటాడు. అది బయటకు చెప్పని కోరిక, ఎవరూ తెలుసుకోని ఆశ. మీరు ఆ కోరిక కోసం చాలా త్యాగాలు చేశారు. చాలాసార్లు ఆశను కూడా వదిలేశారు. ఇప్పుడు ఆ కోరిక మళ్లీ మేల్కొంటోంది. అది నెరవేరే దశలో ఉంది. దైవం మీ అంతర్మనసు మాటను ఇప్పుడు వినిపిస్తోంది. ఈ సమయంలో మీరు ఆ కోరికను మళ్లీ నమ్మాలి. ఎందుకంటే నమ్మకం లేకపోతే ఫలితం ఆలస్యమవుతుంది. ఆత్మవిశ్వాసం తిరిగి పుట్టడం. గత అనుభవాలు మీ ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా తగ్గించాయి. మీరు మీమీదే సందేహం పెట్టుకున్నారు. నేను చెయ్యగలనా, నేను సరిపోతానా అనే ప్రశ్నలు వచ్చాయి. ఇప్పుడు ఆ దశ ముగుస్తోంది. మీ లోపల నిద్రపోతున్న సింహం మేల్కొంటోంది. మీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మీ అడుగులు బలంగా పడతాయి. ఇక మీరు ఇతరుల అంగీకారం కోసం ఎదురుచూడరు. మీ నమ్మకమే మీకు ఆధారమవుతుంది.
అదృష్ట రంగు మరియు శక్తి సంకేతాలు. ఈ సమయంలో ప్రకృతి కూడా మీకు సంకేతాలు ఇస్తోంది. కొన్ని రంగులు మీకు శక్తినిస్తాయి. ప్రత్యేకంగా బంగారు, నారింజ, లేత ఎరుపు రంగులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రంగులు మీ మనస్సులో ధైర్యాన్ని పెంచుతాయి. మీ ఆలోచనలను స్పష్టంగా చేస్తాయి. మీరు ధరించే వస్త్రాల్లో లేదా ఉపయోగించే వస్తువుల్లో ఈ రంగులు ఉండటం మీకు మానసిక బలాన్నిస్తుంది. ఇది మూఢనమ్మకం కాదు, ఇది శక్తి తరంగాల ప్రభావం. అదృష్ట అక్షరాలు మరియు భవిష్యత్తు దిశ. ఈ కాలంలో కొన్ని అక్షరాలు మీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తాయి. ప్రత్యేకంగా ఎస్, ఎల్ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు, ప్రదేశాలు, సంస్థలు మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి విధి సూచనలు. ఈ అక్షరాలతో సంబంధం ఉన్న విషయాలపై మీరు శ్రద్ధ పెట్టాలి. ఇక ముందు మీ జీవితం యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి అడుగు ఒక అర్థంతోనే ముందుకు సాగుతుంది. మీరు ఎక్కడికి వెళ్లాలో, ఏ దిశలో నడవాలో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది.
సింహరాశివారు, మీరు ఓడిపోయినవారు కాదు, మీరు ఆలస్యమైన విజేతలు. మీ జీవితంలో జరిగిన ప్రతి నిశ్శబ్ద బాధ, ప్రతి కన్నీటి రాత్రి, ప్రతి అర్థం కాని పరిస్థితి అన్నీ కూడా ఇప్పుడు అర్థం కావాల్సిన సమయానికి వచ్చాయి. దైవం ఎప్పుడూ సింహరాశివారిని మధ్యలో వదిలిపెట్టదు. అది ఆలస్యం చేస్తుంది, కాని న్యాయం తప్పక ఇస్తుంది. ఈ మాటలు మీ మనస్సును తాకితే, మీ లోపల ఏదైనా కదిలితే దైవ సంకేతంగా భావించి ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా రాయండి. మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోవాలని విఘ్నేశ్వరుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి లోతైన నిజమైన జ్యోతిష్య విశ్లేషణలు ప్రతిరోజు మీ వరకు చేరాలంటే ఎస్ట్రో మీ జీవితంలో వెలుగునింపేలా మళ్లీ మరో వీడియోతో కలుద్దాం.